పరిస్థితి ఇలా రాష్ట్రంలో ఉన్నది ఎంత విచిత్రం అంటే ఓపెన్గా చెప్తుంది మంత్రిగారి కుమార్తె ఎవరో ఆశామాస వ్యక్తి కాదు మంత్రిగారి కుమార్తె స్వయంగా మా ఇంటి మీదకి పోలీసు వాళ్ళని రేవంత్ రెడ్డి పంపిండు మా ఇంట్లో ఉన్న మా ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఎట్లా చేస్తారు నేను చూస్తా అని చెప్పి వారు ఆనాడు ఓపెన్గా ఎట్లా అరెస్ట్ చేస్తారు నేను చూస్తానని చెప్పి మంత్రి గారి కుమార్తె హుంకరిస్తే మంత్రిగారు ఆ ఓఎస్డి గారిని కారులో పెట్టుకొని తుర్రుమంటే అక్కడ ముందున్న పోలీసు వాళ్ళు చేతులు కట్టుకొని రక్షణగా నిలబడే పరిస్థితి దుస్థితి తప్ప ఇవాళ ఈ రాష్ట్రంలో ఎంత అరాచకంగా ఉందో పరిస్థితి దాన్ని బట్టి చెప్పొచ్చు రెండు మూడు రోజులు తిట్టుకున్నారు ఒకళ్ళనొకరు తిట్టుకొని మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళకు వీళ్ళు షాలు కప్పుకొని వీళ్ళకి వాళ్ళ షాలు కప్పుకొని చేతులు కలుపుకొని ఇద్దరు కలిసేదో మిఠాయిలు పంచుకొని ఇద్దరు కలిసేదో ఒలింపిక్స్లో పతాకం గెలిచినట్టు మళ్ళీ ఒకరికొకరు జబ్బలు దర్చుకొని బాగుందని చక్కగా ఫోటోలు దిగి ఇంటికి పోయినారు ఏముద్ధరించారని ముఖ్యమంత్రి గారికి చాలువగాపి సన్మానం చేస్తున్నారు పీసీసీ ప్రెసిడెంట్ గారు కొండా సురేఖ గారిని తీసుకెళ్ళి చేతుల్లో చేతులు కలిపి మిఠాయిలు తినిపిచ్చి ఏం ఏం పొడిచారు మీ ఇద్దరు కలిసి ఏ కారణం చేత ఇవాళ మీ సెటిల్మెంట్లకు దానికి అందమైన కలర్ పూసి అంతా సమస్య పోయింది టీ కప్లో తుఫాన్ అని చెప్పి ఏం చేస్తున్నారు మీరు అసలు ఈ రాష్ట్రాన్ని మీరు నలుగురు సిట్టింగే సెట్టింగ్ చేసుకోవడానికి సెటిల్మెంట్లు చేసుకోవడానికి అది ముఖ్యమంత్రి ఇల్లా లేకపోతే సెటిల్మెంట్లు అడ్డానా నాకు అర్థం కదా జూబ్లీ హిల్స్ కొంప ఇదేదో ఇంటి పంచాయతీ కేవలం ఇంటోళ్ళ పంచాయతీ లేకపోతే కూర్చొని మాట్లాడుకొని శాలువాళ్ళు కప్పుకొని స్వీట్లు తినిపించుకొనికే మేము అడిగేది ఒకటే ఈరోజు ఇది మాఫియాను మించిన అరాచక పర్వం ఈ అరాచక పర్వం ఇట్లా జరుగుతుంటే ఏం చేస్తున్నారండి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు శివధర్ రెడ్డి గారు ఆయన మొత్తం ఆయన పోలీస్ బృందం నేను అడుగుతున్న ఇవాళ ప్రభుత్వ పెద్దల వాటాల్లో తేడాలు వచ్చి రోడ్ ఎక్కి కొట్టుకునే పరిస్థితి వస్తే పారిశ్రామికవేత్తల తలకి తుపాకి పెట్టే పరిస్థితి వస్తే చివరికి ఐఏఎస్ అధికారులు రాజీనామా చేసి పారిపోయే పరిస్థితి వస్తే ఏం చేస్తున్నది ఈ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం నేను అడుగుతా ఉన్నా కొట్లాడి తెచ్చుకునే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రాసెస్లో కొట్లాటలు అవుతుంటే ఏమికు లేవా మిగతా వ్యవస్థలన్నీ చచ్చిపోయినాయా చచ్చుబడ్డాయా ఇంత దారుణంగా ఉంటుంది పరిస్థితి నీకింత నాకెంత ఇది తప్ప ఈ రాష్ట్రంలో ఇంకో చర్చ ఉందా ఈరోజు ఇంత అరాచకమా ఒకసారి ఆలోచన చేయండి మీరు మంత్రిగారి కుమార్తె స్పష్టంగా చెప్తున్నది కొండా సురేఖమ్మ గారి కురే కుమార్తె తుపాకీ రేవంత్ రెడ్డే ఇచ్చిండు వచ్చింది రోహిన్ రెడ్డి తుపాకీ పెట్టిండు బెదిరిచ్చిండు మావాడు కూడా అక్కడ ఉంటే ఉన్నాడేమో మా ఓఎస్డి కూడా ఉంటే ఉన్నాడేమో కానీ తుపాకీ ఇచ్చింది రేవంత్ రెడ్డి తుపాకీ పెట్టింది రోహిన్ రెడ్డి బెదిరిచ్చిన మాట వాస్తవం ఇది మంత్రి గారి కుమార్తె చెప్తున్నది పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు లేదు లేదు బెదిరించింది వాస్తవమే తుపాకీ వాస్తవమే కానీ తుపాకీ ఇచ్చింది కొండామురళి బెదిరించింది సుమంతు అని వాళ్ళు కూడా చెప్తున్నారు కానీ బెదిరించింది అయితే పక్క కదా పోలీసు చెప్పినా మంత్రిగారి కుమార్తె చెప్పినా బెదిరించిన మాట వాస్తవం పారిశ్రామికవేత్త తలకి తుపాకీ పెట్టిన మాట వాస్తవం అట్లాగే ఇవాళ అవినీతి పర్వం జరుగుతున్న మాట వాస్తవం మరి ఇప్పటివరకు పోలీసులు ఏం చేస్తున్నట్టు గారి కుమార్తె ఇంత తీవ్రమైన ఆరోపణలు చేస్తే టాస్క్ ఫోర్స్ పోలీసులు మంత్రిగారు స్వయంగా నిందితుణ్ణి కారులో వేసుకొని మీ కళ్ళ ముందు నుంచి పోతుంటే ఏం పీకుతుంది పోలీస్ యంత్రాంగం నేను అడుగుతున్నా పెద్ద డైలాగులు కొట్టిండు కదా శివధర్ రెడ్డి రాంగ్ అనే డీజీపీ మాకు పింక్ బుక్ లేదు రెడ్ బుక్ లేదు కాకీ బుక్కు ఎక్కడ పోయింది ఇప్పుడు నీ కాకీ బుక్ కాకెత్తుకపోయిందా కాకీ బుక్కును కాకెత్తుకపోయిందా ఎక్కడ పోయినాయి మీ పోలీస్ యొక్క దమ్ములు మీ పోలీస్ యొక్క తెలివితేటలు చాతుర్యాలు ఎక్కడ పోయినాయి కాంగ్రెస్ కార్యకర్తల కంటే హీనంగా పనిచేస్తూ మా కార్యకర్తల మీద ఒక రీట్వీట్ పెడితేనేమో ఇరవై రోజులు జైల్లో పెట్టిన పోలీసులు ఏం పీకుతున్నారు ఇప్పుడు నేను అడుగుతున్నా సిగ్గుందా అసలు పోలీస్ యంత్రాంగానికి రాష్ట్రంలో అధికారులకు అధికారులు ఈ రకంగా తొత్తులుగా తొత్తులుగా పనిచేస్తారా ముఖ్యమంత్రికి శివోధర్ రెడ్డి గారు మీ కొంత నిజాయితీ గల అధికారానికి పేరుంది ప్రూవ్ చేసుకోండి చేతనైతే ప్రూవ్ చేసుకోండి ఎస్ తుపాకీతో బెదిరించిన మాట వాస్తవం అని మంత్రి కుమార్తె చెప్తుంది మీ పోలీస్ రిపోర్ట్ కూడా చెప్తుంది బెదిరించింది ఓఎస్డిఎన్ మీరు అంటున్నారు కాదు బెదిరించింది ముఖ్యమంత్రి ఇచ్చిన తుపాకీతో ముఖ్యమంత్రి సన్నిహితుడు రెడ్డి బెదిరించాడని మంత్రి గారు కుమార్తె చెప్తుంది ఎస్ ఎంక్వైరీ చేయండి ఎవరిని ఇద్దరిని ఎవరు ఎవరిని రోహిన్ రోహిణ్రెడ్డిని వేస్తారా సుమంత్ వేస్తారా ఎవరిని ఏండి పోలీస్ యొక్క నిజాయితీని రుజువు చేసుకోండి మీరు మీరు కూర్చొని వాటాలు పంచుకుంటే సరిపోతుందా మీరు మీరు కూర్చొని సెటిల్మెంట్లు చేసుకొని ఆయన ఈయనకు సాల్వ్ కప్పి ఈయన ఆయనకు స్వీట్ తినిపించుకొని ఏదో దీపావళికి ఒకడింటికి ఒకటి పోయినట్టు ఇద్దరు కలిసి నిన్నమో ఇష్టం వచ్చినట్టు తుపాకీతో బెదిరించి అమ్మరా దీపావళి తుపాక నిజం తుపాక కూడా బయటికి రావాలి ఎందుకంటే ఇంత దుర్మార్గంగా ఇంత కిరాతకంగా ప్రభుత్వంలో ఉండే పెద్దలు వాటాల కోసం ఇంత దిగజారి రాజకీయాలు చేస్తూ ఇంకా ఎంత ఘోరం అండి నాకు అర్థం కాదు అమ్మ అమ్మాయి మాట్లాడిన మాటలు మంచి రేవులలో ఒక ఎండవమెంట్ ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్కు సంబంధించి ముఖ్యమంత్రి గారు తమ్ముడు మమ్మల్ని బెదిరిస్తున్నాడు ఓపెన్గా చెప్తుంది ఆమె అసలు ఆయన గన్మెన్లు ఎందుకు ఎండోమెంట్ భూముల ఒక ఫైల్ మీద మా అమ్మ సంతకం పెట్టింది సంతకం పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారు జపాన్లో ఉన్నాడు ఫైల్ తెప్పించుకున్నాడు నేను అడుగుతున్నా మంత్రులుగా ప్రమాణం చేసినప్పుడు ఓత్ ఆఫ్ సీక్రసీ అని ఉంటుంది మంత్రి ఏడా సంతకం పెట్టిండో కుటుంబ సభ్యులకు కాదు ఎవరికి తెలియద్దు మేమందరం పనిచేసిన వాళ్ళం మంత్రులుగా ఓత్ ఆఫ్ సీక్రసీ ఉంటుంది ముఖ్యమంత్రి జపాన్లో ఉండి ఫైల్ తెప్పించుకుడైంది మంత్రి బిడ్డకు సంతకం పెట్టిన ముచ్చట తెలుసుడేంది ఏం జరుగుతుంది రాష్ట్రంలో సర్కసా లేకపోతే ఇంకేమన్నా దీన్ని ఏమనాలి ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము ఇంత అరాచకమా ఇంకొక మాట